భక్తి సంగీతానికి ఈనాటి క్రైస్తవ భక్తి సంగీతానికి వ్యత్యాసం ఏంటంటే, ఏముంది వ్యత్యాసం? ఆనాడు పాటలు పాడుతుంటే వినేవారు కదిలించబడేవాడు, ఇప్పుడు పాడేవాడే కదులుతున్నాడు. కొన్ని సభలకు వెళ్తేనండి మంచి యవ్వన పనులు ఆడబిడ్డలు వింత వింత బస్తాలు వేసుకుని స్టేజీ మీద తాగుబోతుల కన్నా బీభత్సంగా ఊగేస్తున్నారండి. మళ్ళా దరిద్రాన్ని కూడా లైట్లు తగ్గించేసి పొగ స్టేజీ మీద. అయ్య బాబోయ్, నన్ను అడిగాడు ఒకడు, అనే స్టేజ్ మీద పొగ వచ్చేస్తానంటే మరి అగ్గారిపోతే అంతే కదరా. పనికి మళ్ళీ పనులు చేస్తే మరి నేను ఒప్పుకోను. అందుకని 28 సంవత్సరాల సేవా ప్రయాణములో వేవేల కొలది బాప్తిస్మాలు ఇచ్చిన అనేక దేశములో సంచరించి వాడబడిన నెలకు 3500 మంది సేవకులతో కలిసి అయ్యప్ప విజ్ఞాపనోద్యమంలో ప్రార్థనలు చేస్తున్నా సంపాదించుకున్న 100 మందిలో 90 మంది శత్రువులు, 10 మంది అభిమానులు. ఎందుకంటే బాధపడతారేమోనని సైలెంట్ గా ఉండటం మనకు రాదు, బోధపడాలని చెబుతూనే ఉంటాను. హల్లెలూయా. చెబితే దుర్మార్గుడు మా మీద పడుతున్నాడు అని మీరంటారు, చెప్పకపోతే వాడు మూగ కుక్క మొరగట్లేదని ఆయన అంటాడు. ఆయనతో శభాష్ అనిపించుకోవడానికి మీ అందరితో అనిపించుకోవడానికి రెడీ, ఇబ్బంది ఏమి లేదు. ఆ ఒక్క గడియ బల మంచి దాసుడు అనిపించుకోవడానికి జీవితం అంతా తన్నించుకోవడానికి రెడీ, ఇబ్బంది.